Hi friends, welcome to our channel. ఎట్టకేలకైతే గ్రూప్ ఫోర్ విద్యార్థులకైతే బిగ్ అలర్ట్ అనే చెప్పుకోవాలి. ఏంటి అంటే ఎన్నాళ్ళ నుంచి కష్టపడి రాసిన ఎగ్జామ్కి అయితే రిజల్ట్స్ వచ్చాయి. అయితే సర్టిఫికేట్ వెరిఫికేషన్ తేదీలను కూడా ప్రకటించడం అయితే జరిగింది తెలంగాణ tspsc. అయితే ఈ లిస్టు షార్ట్ లిస్ట్ అయిన వారి లిస్టు ప్లస్ ఎప్పుడెప్పుడు డాక్యుమెంట్ వెరిఫికేషన్కి వెళ్ళాలి, ఎక్కడ ఏంటి, ఏ రోజు ఎవరు వెళ్ళాలి అనే దాన్ని మీకు ఈ వీడియోలో పూర్తిగా అందించబోతున్నాను. అదేవిధంగా ఏ డాక్యుమెంట్స్ తీసుకోవాలనే దాన్ని వీడియోలో అందించబోతున్నాను. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అండ్ మా ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయకపోతే ఎవరన్నా వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Thank you. మనం చూసుకున్నట్టయితే ఇప్పుడు గ్రూప్ ఫోర్ అభ్యర్థులకైతే సర్టిఫికేట్ వెరిఫికేషన్ తేదీలు అయితే ప్రకటించింది. అయితే షార్ట్ లిస్ట్లో అయిన వారిని ఈ నెల ఇరవై నుంచి అయితే ఆగస్టు ఇరవై ఒకటి వరకు అయితే రెండు నెలల పాటు అయితే వెరిఫికేషన్ ఉంటుంది. అయితే ఒకవేళ ఎవరైనా గైర్హాజరు అయితే ఆగస్టు ఇరవై నాలుగు, ఇరవై ఏడు, ముప్పై ఏడు చివరి తేదీల్లో అయితే మళ్ళీ వెళ్ళి హాజరవ్వచ్చు. అయితే ఈ షార్ట్ లిస్ట్ అభ్యర్థి షార్ట్ లిస్ట్ అయిన అభ్యర్థులను మీరు తెలుసుకోవాలంటే ఇక్కడ మేము డిస్క్రిప్షన్లో లింక్ ఇవ్వబడుతుంది. లింక్ మీద క్లిక్ చేసినట్టయితే ఏ రోజు వెళ్ళాలి ఏంటి అనేది మీకు మీ హాల్ టికెట్ నెంబర్తో సహా పూర్తి వివరాలు అందించడం జరుగుతుంది. అయితే మనం చూసుకున్నట్టయితే దాదాపు ఎంతోమంది రాసినటువంటి గ్రూప్ ఫోర్ ఎగ్జామ్కి అయితే దగ్గర దగ్గర ఏడు లక్షల మంది పైగా అభ్యర్థులను అయితే సెలెక్ట్ చేయడం జరిగింది. దీనిలో భాగంగా డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయితే జరగ చేయడం జరుగుతున్నది. దానికి కావాల్సిన సర్టిఫికేట్స్ ఏంది, అసలు ఈ గ్రూప్ ఫోర్ సర్టిఫికేట్ వెరిఫికేషన్కి ఏమేమి కావాలి అనే దాన్ని నేను ఇప్పుడు మీకు వీడియోలో చూపించబోతున్నాను. బేసిక్ ఇన్ఫర్మేషన్ ఏంటంటే check list, basic information date to be filled on the candidate downloadable commission website. మనం ఎప్పుడైతే ఇన్ఫర్మేషన్ అనే ఒక అప్లికేషన్ని ఫిల్ చేసామో ఆ అప్లికేషన్ని డౌన్లోడ్ చేసుకోవాలి. అది డౌన్లోడ్ చేసుకున్న తర్వాత హాల్ టికెట్, హాల్ టికెట్తో పాటు డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ ఉండాలి మనకి. దానితో పాటు మనం ఎక్కడైతే చదివినా సెవెంత్ టు ప్రజెంట్ ఇప్పటి వరకు ఆ సర్టిఫికేట్స్ ప్రతి ఒక్కటి ఉండాలి. అండ్ మనం చూసుకున్నట్టయితే certificates main education provisional and conversion అంటే మనం డిగ్రీ కానీ బీటెక్ కానీ గ్రాడ్యుయేషన్ ఏదున్నా కానీ పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఏదున్నా కానీ ప్రొవిజనల్ సర్టిఫికేట్ అయితే కంపల్సరీ ఉండాలి. దానితో పాటు caste certificate, community certificate, S C అయితే ఎస్టీ, బీసీ ఏ క్యాస్ట్ అయితే ఆ క్యాస్ట్ వాళ్ళు ఆ క్యాస్ట్ సర్టిఫికేట్, క్రిమిలేయర్ ఉంటే creamy layer, non creamy layer ఉంటే నాన్ క్రిమిలేయర్ సర్టిఫికేట్స్ అయితే ఉండాలి కంపల్సరీ. దానితో పాటు మనం ఏమైనా హ్యాండిక్యాప్డ్ అయి ఉన్నట్టయితే సదరం సర్టిఫికేట్ ఉండాలి. N O C from employer, in service candidates, in service candidates ఎవరైనా ఉన్నట్టయితే ఎన్ఓసి ఫామ్ ఉండాలి. అదేవిధంగా అదేవిధంగా two copies of duly signed by gazetted officer అంటే అటాస్టేటివ్ అంటే downloadable from the commissioner website. మనం కమిషనర్ వెబ్సైట్ని కమిషన్ వెబ్సైట్ నుంచి ఏమైతే డౌన్లోడ్ చేసుకున్నామో ఆ ఫామ్ మీద గెజిటెడ్ సైన్స్ ఆఫీసర్ గెజిటెడ్ ఆఫీసర్ది టూ కాపీస్ మీద అయితే సైన్డ్ ఉండాలి. దానితో పాటు అన్ఎంప్లాయ్ అయితే declaration of unemployment certificate and declaration of Hindu certificate ఇలాంటివి ఏమైనా ఉంటే ఉండాలి. అదర్ రిలవెంట్ డాక్యుమెంట్స్ ఏదైనా ఉంటే ఉండాలి. అదేవిధంగా మెడికల్ సర్టిఫికేట్, ఎవరికైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నట్టయితే మెడికల్ సర్టిఫికేట్ ఉండాలి.
మీరు ఇచ్చిన డేట్లలో అటెండ్ కాకపోతే మటుకు మెడికల్ సర్టిఫికేట్ చూపించుకొని చివరి తేదీల్లో అయితే అటెండ్ అవ్వచ్చు. అదేవిధంగా టూ మనం చూసుకున్నట్టయితే అదేవిధంగా టూ కాపీస్ ఆఫ్ రెండు కాపీస్ పాస్పోర్ట్ సైజ్ ఫోటోగ్రాఫ్స్ అయితే ఉండాలి. ప్రతి ఒక్కళ్ళు గమని గమనించండి గ్రూప్ ఫోర్ అభ్యర్థులు అయితే, ఎందుకంటే మనకు వచ్చిన మంచి అవకాశం ఇది. చాలా మంది క్వాలిఫై అయిన జూనియర్ అసిస్టెంట్ కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. కాబట్టి మీరు మీ డాక్యుమెంట్స్ అయితే క్లియర్గా వెరిఫై చేపి చేయించుకోండి. మనకి మంచి అవకాశం, దాదాపు రెండు నెలలు ఇచ్చారు గడువు. కాబట్టి మీకు ఒకవేళ స్టార్టింగ్లో ఏమైనా ఇబ్బంది ఉంటే చివరి మూడు రోజులలో కూడా అటెండ్ అయ్యే అవకాశాన్ని కల్పించారు. కాబట్టి విద్యార్థులు అయితే దీన్ని ఉపయోగించుకోవాలి, ఎందుకంటే ఈ అవకాశం పోతే మళ్ళీ రాదు. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం అయితే మా ఛానల్ వెంటనే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా డిస్క్రిప్షన్లో అయితే ఏ రోజు ఎవరు వెళ్ళాలి వెరిఫికేషన్కి అనేది మీకు హాల్ టికెట్ నెంబర్తో సహా మేము డిస్క్రిప్షన్లో ఇవ్వబోతున్నాం పీడిఎఫ్లో ఫైల్. ఆ ఫైల్ని డౌన్లోడ్ చేసుకొని మీ హాల్ టికెట్ నెంబర్ చెక్ చేసుకోండి. చెక్ చేసుకొని గ్రూప్ ఫోర్ సర్టిఫికేట్ వెరిఫికేషన్కి హాజరవ్వాలని కోరుకుంటూ ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకేమైనా మీకు గ్రూప్ ఫోర్ సంబంధించిన వివరాలు కావాలంటే మా ఛానల్ డిస్క్రిప్షన్లో అయితే మీరు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. Thank you thank you for watching our channel.